జై శ్రీమన్నారాయణ. మనము శ్రీ మహాకవి పోతనామాత్య ప్రణీత శ్రీ మహాభాగవతంను పారాయణం చేస్తున్నాము. పంచమ స్కందంలో ప్రథమాశ్వాసంలో ఉన్నాము. ప్రియవ్రతుని చరిత్ర చూస్తున్నాము. అందులో భాగంగా ఈరోజు ఆ ప్రియవ్రతుని కొడుకు ఆగ్నీధ్రాదుల జననం కూడా చూద్దాము. ఓం మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే పరమానంద మాధవం. ప్రియవ్రతుడు 11 కోట్ల సంవత్సరాలు రాజ్యాన్ని పాలించాడు. ఒకనాడు అతి మానుషమైన ఒక పని చేశాడు. సూర్యుడు మేరు పర్వతానికి చుట్టూ తిరుగుతూ ప్రకాశాన్ని ఇస్తూ ఉంటాడు. సూర్యుడు ఒకవైపు ఉన్నప్పుడు మరోవైపు చీకటిగా ఉంటుంది మేరు పర్వతానికి. ఆ చీకటిని పోగొట్టాలని ప్రియవ్రతుడు భగవద్ ఉపాసన వల్ల లభించిన అతి మానుష ప్రభావంతో సూర్యుడి రథంతో సమానమైన వేగము తేజస్సు కలిగిన రథాన్ని ఎక్కి రాత్రులను పగళ్ళుగా చేస్తానని 7 దినాల పాటు రెండవ సూర్యుడి వలె రథాన్ని పోనిచ్చాడు. రథచక్రపు తాకిడికి భూమిపై గోతులు ఏర్పడ్డాయి. అవే సప్త సముద్రాలయ్యాయి. ఆ సముద్రాల మధ్య భాగం 7 ద్వీపాలయ్యాయి. మేరు పర్వతం చుట్టూ ప్రియవ్రతుడు తన రథంతో 7 సార్లు ప్రదక్షిణం చేశాడు కనుక సముద్రాలు ద్వీపాలు సప్త సంఖ్యలో వచ్చాయి. ఆ సప్త ద్వీపాలు ఇవి: జంబూద్వీపము, ప్లక్షద్వీపము, శాల్మలీ ద్వీపము, కుశద్వీపము, క్రౌంచద్వీపము, శాకద్వీపము, పుష్కర ద్వీపము. వీటిలో జంబూద్వీపము 1,00,000 యోజనాల పరిమాణం కలది. అక్కడి నుంచి ఒక్కొక్క ద్వీపము ముందు దానికంటే తరువాతది 2 రెట్లు పెద్దది. సప్త సముద్రాలు ఇవి: లవణ సముద్రము, ఇక్షు సముద్రము, సురా సముద్రము, ఘృత అంటే నేతి సముద్రము, పాల సముద్రము, దది అంటే పెరుగు సముద్రము, జల సముద్రము. సముద్రాలు ద్వీపాలకు అగర్తల వలె ఉన్నాయి. సముద్రాలు ద్వీపాలు ఒకదానితో ఒకటి కలిసిపోకుండా సరిహద్దులు పెట్టినట్లు వరుస తప్పకుండా ఏర్పడటం చూసి సకల జీవులు విస్తుపోయాయి. ప్రియవ్రతుడు తనతో సమానమైన శీలం కలిగిన వారైన తన కొడుకులు ఆగ్నీధ్ర, ఇద్మజిహ్వ, యజ్ఞబాహు, హిరణ్యరేత, ఘృతపృష్ఠ, మేధాతీతి, వీతిహోత్రులను జంబూ మొదలైన ద్వీపాలకు పరిపాలకులుగా నియమించాడు. కుమార్తె ఊర్జస్వతిని శుక్రాచార్యుడికిచ్చి పెళ్లి చేశాడు. వారికి ఒక చక్కని ఆడపిల్ల పుట్టింది. ఆమెయే దేవయాని. అలా దివ్యశక్తి అపరిమిత బల పరాక్రమాలు కలిగి ఉన్న ప్రియవ్రతుడికి సంసారం పట్ల విరక్తి కలిగింది. తన గురువైన నారదుని పాదాలను ఆశ్రయించినందుకు ఫలితంగా తాను రాజ్యాది భోగాలను ప్రాపంచిక రూపంతో అనుభవించిన వృత్తాంతాన్ని తలచి దుఃఖించి ఇలా అనుకున్నాడు.
అయ్యో, నేను మొదట ఇంద్రియాలచే కట్టబడని నివృత్తి మార్గంలో ఉండి కూడా అజ్ఞానం వల్ల విషయ భోగాలకు లొంగిపోయాను. విషయాలంటే గడ్డి పైన వేసి కప్పిన నూతులు, అలాంటి అంధకూపంలో పడిపోయాను. పడతుల వినోదార్థం నేను ఒక మృగంలా ఉండిపోయాను. ఇదేమి నాకు ఇష్టం లేదు అని ప్రియవ్రతుడు తన ప్రవృత్తిని అసహించుకొని భగవద్ అనుగ్రహం వల్ల కలిగిన ఆత్మవిద్య ప్రకాశింపగా విరాగి అయి బయటకు వచ్చేశాడు. తన వెంబడి వస్తున్న కొడుకులకు రాజ్యాన్ని కుదురపరిచాడు. భార్యల్ని విడనాడాడు. ధనాన్ని విడిచిపెట్టాడు. చిత్తంలో శ్రీహరినే సుస్థిరంగా నిలిపి గురువైన నారదుల వారు ఉపదేశించిన మార్గంలో కాలం గడపాలని గంధమాదన పర్వతానికి వెళ్ళాడు. ఈ విధంగా తన రథ మార్గాలను సప్త ద్వీపాలుగా, సప్త సముద్రాలుగా చేసి సూర్యుడికి రెండవ సూర్యుడిలా వెలుగొంది నదులు, పర్వతాలు, అరణ్యాలతో సైతంగా ప్రాణుల సుఖం కోసం ప్రతి ద్వీపానికి అద్దుల్ని ఏర్పరిచి ద్వీపాలకు వర్షాలకు పేర్లు నిర్ణయించిన ప్రియవ్రతుడు దివ్యమైన భోగాల్ని కానీ, మనుష్య లోకంలో సుఖాన్ని కానీ, పాతాళ లోకాలలోని సుఖాన్ని కానీ నరకంతో సమానంగా తలచి విరక్తి పొందాడు. ఎల్లప్పుడూ భగవంతుణ్ణి ధ్యానిస్తూ నిర్మలుడై భగవద్భక్తులకు ఆప్తుడై ప్రవర్తించాడు. ప్రియవ్రతుని చరిత్రలోని ఔన్నత్యాన్ని తెలియడం పరమేశ్వరుడికి తప్ప మరొకరి సాధ్యం కాదు. అతని మహిమల్ని ఇప్పటికీ కీర్తిస్తూ ఉంటారు అని శుకమహర్షి ఇంకా ఇలా అన్నాడు. హరిని సేవిస్తూ ఆ ప్రియవ్రతుడు జన్మరాహిత్యాన్ని పొందడంలో క్రొత్త ఏముంది? చండాలుడైనా సరే ఈ భూమిపై హరినామ స్మరణ మాత్రం చేత ఎప్పటికీ తరగని స్థానాన్ని, బ్రహ్మైక్యాన్ని పొందుతాడు అని చెప్పి శుకుడు ఇంకా ఇలా అన్నాడు. ఓ పరీక్షిత్ మహారాజా, తండ్రి ఇలా విరక్తుడైనప్పటికీ అతని ఆదేశానుసారము అతని పెద్ద కొడుకు ఆగ్నీధ్రుడు జంబూద్వీపాన్ని పాలించాడు. తన కన్నబిడ్డల్ని కాపాడినట్లు ప్రజల్ని కాపాడాడు. ఇలా చాలా కాలం గొప్పగా పరిపాలించి ప్రఖ్యాతి రాజుడయ్యాడు. ఈ విధంగా రాజ్య పరిపాలన చేస్తూ సంతానం కలిగితే గాని పితృలోక ప్రాప్తి ఉండదని పుత్ర సంతానం కోసం మందర పర్వతానికి వచ్చి ఏకాగ్ర చిత్తంతో ప్రజాపతులందరికీ ప్రభువైన బ్రహ్మదేవుణ్ణి సమస్త ఉపచారాలతో అర్చించాడు. బ్రహ్మ సంతోషించి పూర్వచిత్తి అనే పేరు గల అప్సరసను ఆగ్నీధ్రుడి దగ్గరకు పంపించాడు. ఆమె ఆ వనానికి వచ్చింది. ఆ వనంలో అందంగా దట్టంగా ఉన్న చెట్లు, వాటికి చివుళ్లతో పూలతో నిండిన కొమ్మలు, ఆ చెట్లను అల్లుకొని బంగారు తీగలా మెరుస్తున్న లతలు, ఆ లతలపై జంటలు జంటలుగా పక్షులు కనువిందు చేస్తున్నాయి. అక్కడ కమలాలతో నిండిన నిర్మలమైన జలాశయాలు ఉన్నాయి. వాటిలో నీటికోళ్ళు, కారండవాలు, బాతులు, కలహంసలు మొదలైన జలపక్షులు తిరుగుతూ ఇంపుగా కూస్తూ వీణులకు విందు చేస్తున్నాయి. ఇలా రమణీయంగా ఉన్న వనంలో పూర్వచిత్తి కాలు మోపి విహరించడం మొదలుపెట్టింది.
లలిత లలితంగా అడుగులు వేస్తూ విలాసంగా నడుస్తున్నప్పుడు గల్లుగల్లుమంటున్న ఆమె కాలి అందెల ధ్వని ఆగ్నీధ్రుడి చెవులబడింది. యోగ సమాధిలో కన్నులు మూసుకొని ఉన్న అతడు కన్నులు విచ్చి చూశాడు. ఆమె తుమ్మెద పుష్పాన్ని వాసన చూస్తున్నట్లు వాసన చూస్తూ ఎదురుగా కనిపించింది. ఆమె నడకలు, విలాసాలు, బిడియంతో జంకుతూ చూసే ఆమె చూపులు దేవతలకు మానవులకు సైతం మనస్సులో ఆహ్లాదాన్ని పుట్టిస్తున్నాయి. మన్మథుడు శర పరంపరతో దాడి చేస్తున్నట్లు ఆమె ముఖకమలం నుండి బయలువెడలుతున్న అమృతంతో సమానమైన నవ్వులు, ఆ నవ్వుల సవ్వడులకు మత్తెక్కి గ్రుడ్డిగా ప్రవర్తిస్తున్న తుమ్మెదల జంటల్ని మరింత మోహపెడుతున్నాయి. ఆమె తొట్రుపాటు నడకలకు ఆమె స్తనాలు, జుట్టుముడి, వడ్డానం చలిస్తున్నాయి. ఇలా తన హావభావాలతో మనస్సును హరిస్తున్న పూర్వచిత్తిని చూసి ఆగ్నీధ్రుడు కామపరవశుడయ్యాడు. తన స్థితిని మరిచి స్తబ్దుడయ్యాడు. ఆమెనిలా ప్రశ్నించాడు. ఓ సతీ, నువ్వెవరవు? ఈ మందర పర్వతం మీదికి ఏదైనా కావాలని వచ్చిన వనదేవతవా, శారదవా, మన్మధుడు పంపిన మాయవా, తపస్సుకు సారమైన రూపానివా? నారీ కట్టకుండా రెండు విల్లులను అంటే కనుబొమ్మలను దాల్చావు. మన్మధుని వేటకు వచ్చి మానవులనే మృగాలపై ప్రయోగించాలని చూపుల తూపులతో చూస్తున్నావా? ఒయ్యారం ఒలకబోస్తున్న నీ చేష్టలు నాకు అర్థం కావడం లేదు. ఓ పడతి, నువ్వు నిజం చెప్పు. నిన్ను చూడటంతో నాలో కామ ప్రకోపం మొదలయ్యింది. ఓ ఇంతి, అందమైన విలాసవంతాలైన నీ చూపులు మన్మధుడి బాణాల్లా ఉన్నాయి. ఈ చంచలమైన కొనచూపులతో ఎవడి చిత్తాన్ని కలతపరచాలనుకుంటున్నావు? ఆమె శరీరపు పరిమళాన్ని ఆగ్రానించి వెంబడి వస్తున్న తుమ్మెదలను చూసి ఇలా అంటున్నాడు. ఋషులు వేద శాఖలను నేర్వడానికి గురువుల్ని ఆశ్రయిస్తారు. అలాగే మన్మథ సామగానాలు నేర్వడానికి తుమ్మెదలు నీ కేశపాశాన్ని ఆశ్రయిస్తున్నట్లు ఉన్నాయి. నీ జుట్టు ముడిలోని పువ్వులు అల్లల్లాడుతున్న అల్లల్లాడుతున్న నీ కేశాలపై జారుతున్నాయి. అలా జారుతున్న అందమైన విరులు సామగానం చేస్తున్న వేద విద్యార్థులనే తుమ్మెదలపై సంతోషంతో చల్లిన పూలలా ఉన్నాయి. తారుణ్యంలో ఉన్న ఓ జవ్వని, నీ సుకుమారమైన కాలి అందెలలోని రత్నాల సవ్వడి గల్లుగల్లుమంటూ లలితంగా అందంగా వినడానికి ఇంపుగా ఉంది. నా హృదయంలో ఆ రవలి సందడి చేస్తుంది. ఓ అందమైన శరీరం గలదానా, కాంతిమంతాలైన నీ పిరుదుల్ని కప్పిన బట్ట నుంచి వస్తున్న కడిమి పూల వెలుగు అడ్డు ఆపు లేకుండా నన్ను కప్పుతుంది. ఓ తీగ వంటి మేను గలదానా, నీ కుచాలు ఏనుగుల కుంభస్థలాల్లా ఉన్నాయి. నీ నడుము కనిపించడమే లేదు. ఈ కుచాల్ని ఎలా నిలిపావు? చెన్నులు అతిశయించి బరువెక్కి ఉన్నాయి. వాటిపై కుంకుమ పంకం సొంపు మీరుతుంది. ఏమాత్రం జంకకుండా ఆ సువాసనల్ని వెదజల్లుతున్నావు.
ఇదంతా బిగువైన నీ చన్నుదోయి యొక్క పెంపును సొంపును తెలుపుతుంది కదూ. ఓ కామిని, నువ్వు ఏ లోకం నుంచి ఈ భూలోకానికి దిగి వచ్చావు? నీ సౌందర్యము, లాలిత్యము, విలాసము గతంలో ఏ లోకంలోనూ ఉన్నట్టు నేను వినలేదు, చూడలేదు. నీకు మాత్రం ఎలా వచ్చాయి? లెక్కలేనంత నా పుణ్యమే నిన్ను నా దగ్గరికి పంపింది. ఓ పద్మాల వంటి కన్నులు గలదానా, నీ చూపుల్లో నవ్వులు ఒలుకుతున్నాయి. అలాంటి చూపులతో ఉన్న నీ ముఖము నాలో ఇప్పుడే ఎన్నెన్నో ఆశల్ని పుట్టిస్తుంది. నిన్ను చూడటంతోనే నాలో ఆశ పుట్టింది నీపై. ఓ నళిన నేత్రి, నీ నిండైన రమ్యమైన కాంతిమంతమైన ముఖము మచ్చలేని చంద్రకళను మించిపోయింది. ఇది విష్ణు కళ అని నా మనస్సుకు అనిపిస్తుంది. నీ అందమైన ముఖము ఒక సరస్సులా ఉంది. నీ చెవి కమ్మలు మకర ఆకారంలో ఉన్నాయి. ఆ మకరాల్ని చూసి భయపడుతున్న గండు చేపల్లా ఉన్నాయి నీ కళ్ళు. సరస్సులోని పూలపై వాలుతున్న తుమ్మెద రెక్కల్లా ఉన్నాయి నీ ముఖం మీద వాలుతున్న కేశాలు. ఆ సరస్సులో తెల్లని హంసలు మొదలైన పక్షులు విహరిస్తున్నట్లున్నాయి నీ దంతాల కాంతులు. అందుకే నీ ముఖం ఒక కొలంలా ప్రకాశిస్తుంది. గాలికి తొలగిపోతున్న బట్టను సరిగా కట్టుకోవాలని కూడా నీకు తెలియడం లేదు. నీ జుట్టుముడి ఊడిపోయి తుమ్మెదల వంటి నీ కేశాలు మెడపై పోర్లాడుతూ ఉంటే దిక్కులు చూస్తున్నావు కానీ ఆ జుట్టుముడి వేసుకోవాలని తలచడం లేదు. రత్నాలు పొదిగిన బంతితో అపురూపంగా ఆడుతూ విహరిస్తున్నావు. చాలా చిత్రంగా ఉంది అని ఇంకా ఇలా అన్నాడు. తపస్సే ధనంగా ఉండేవారి తపస్సును నీ రూపంతో దొంగిలించావు. ఏ తపస్సు చేసి ఈ చక్కదనాన్ని సంపాదించావు? నాతో కలిసి తపస్సు చెయ్యి, సంసారాన్ని పెంపొందింపచెయ్యి. బ్రహ్మ ప్రత్యక్షమై నిన్ను నాకిచ్చాడు కనుక నేను నిన్ను విడవలేను. ఆ మాటలకు నీ చెలికత్తలు కూడా అనుకూలిస్తారులే. నువ్వు వెళ్ళే చోటికి నన్ను కూడా తీసుకుపో అని స్త్రీలకు అనుకూలంగా మాట్లాడనేర్చిన ఆగ్నీధ్రుడు అనేక విధాల పలికాడు. ఆ పూర్వచిత్తికి అతడి బుజ్జగింపు మాటలు నచ్చాయి, ఒప్పుకుంది. వీరులలో శ్రేష్ఠుడు, రాజుల్లో గొప్పవాడైన ఆ ఆగ్నీధ్రుడి రూపం, శీలము, ఔదార్యము, విద్య, వయస్సు, సంపద వీటికి ఆమె మనస్సు వశమైంది. జంబూద్వీప అధిపతి అయిన రాజశ్రేష్ఠుడితో కలిసి 1,00,000 సంవత్సరాలు కలిసి ఉండి భూమిపై ఉండే స్వర్గంలో ఉండే భోగాలన్నింటిని అనుభవించింది. వాళ్ళిద్దరికీ ప్రతి సంవత్సరము ఒక్కొక్కరుగా 9 కుమారులు పుట్టారు. వారి పేర్లు నాభి, కింపురుషుడు, హరివర్షుడు, ఇలావృతుడు, రమ్యకుడు, హిరణ్మయుడు, కురుడు, భద్రాశ్వుడు, కేతుమాలుడు. ఆ తరువాత పూర్వచిత్తి ఆ పిల్లల్ని ఆగ్నీధ్రుణ్ణి విడిచిపెట్టి బ్రహ్మలోకానికి వెళ్ళిపోయింది. ఈ పిల్లలకు తల్లి అనుగ్రహం వలన సహజంగానే దృఢమైన శారీరక బలం ఏర్పడింది. తండ్రి ఆజ్ఞ మేరకు జంబూ మొదలైన ద్వీపాల్ని పాలించడం మొదలుపెట్టాడు. పూర్వచిత్తితో కామోపభోగాలు పొందడంలో ఆగ్నీధ్రుడికి ఇంకా తృప్తి తీరలేదు.
ఆమెనే తలపోస్తూ వేదవిహితమైన కర్మల్ని చేస్తూ ఆమె చేరిన బ్రహ్మలోకానికి వెళ్ళాడు. ఇలా తండ్రి పరలోకానికి వెళ్ళాక నాభి మొదలైన ఆ ఆగ్నీధ్రుడి కొడుకులు తొమ్మండుగురు మేరు యొక్క కుమార్తెలైన మేరుదేవి, ప్రతిరూప, ఉగ్రదంష్ట, లత, రమ్య, శ్యామ, నారి, భద్ర, దేవవతి అనే పేర్లు గల తొమ్మండుగురిని పెళ్ళాడారు. తర్వాతి భాగంలో ఋషభుని యొక్క పుట్టుక ఉంటుంది. వృషభ అవతారగాథ చాలా శక్తివంతమైనది, అద్భుతమైనది, దివ్యమైనది. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.